హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? తక్కువ టైంలో నేను చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ హౌస్ని ఎలా ఆర్గనైజ్ చేసుకున్నానో ఈ వీడియోలో చూపిస్తాను. నెలకొకసారి మనం ఇలా క్లీన్ చేసుకుంటే హౌస్ అనేది చాలా నీట్గా కనిపిస్తుందండి. సో వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే నచ్చితే లైక్ చేయండి. అండ్ మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. And welcome to my channel. Hi అండి, ఈరోజైతే నేను లేచేసరికి సిక్స్ థర్టీ అయిపోయింది. హాలిడే కదా అని చెప్పి నేను లేవలేదు. గుమ్మం ముందు అయితే నేను ప్రతిరోజు ముగ్గు పెడతానండి. కానీ ముందు రోజు నైటే నేను భోజనాలు అవన్నీ అయిపోయిన తర్వాత లాస్ట్లో కడిగేసి పెట్టుకుంటాను. తెల్లవారే అంటే నాకు క్యారేజ్ తోటి అది అవ్వదని చెప్పి. సో మార్నింగ్ లేవగానే ఫస్ట్ హౌస్ని క్లీన్ చేసేసుకుంటాను. బట్టలు కూడా మార్నింగే ఉతికేస్తాను నేను. ఆ తర్వాత నాకు టీ అలవాటు అది ఏమీ లేదు కదా, అందుకే కొంచెం ఫ్రెష్ అయిపోయిన తర్వాత వాటర్ బాటిల్స్ నేను వీక్లీ ఒకసారి కడు కడిగేసి పెట్టుకుంటాను. అప్పుడే నీట్గా కనిపిస్తాయి. ఇక టిఫిన్ చేసేసిన తర్వాత అయితే మటన్ కర్రీ చేశాను, సండే కదా అని చెప్పి. కర్రీ ప్రిపేర్ అయిపోయిన తర్వాత సర్దుదామని చెప్పి ఇంక అప్పుడు స్టార్ట్ చేశాను. ఇదిగోండి ఇక్కడ చూస్తున్నారు కదా, నేను స్టీల్ డబ్బాలన్నీ ఒక అల్మార్లో, ప్లాస్టిక్ అన్నీ ఒక దగ్గర, ఇలా ఎక్స్ట్రా బౌల్స్ ఉంటాయి కదా మనం కూరలు తీసుకోవడానికి, గ్లాసెస్ అవన్నీ ఒక దగ్గర పెట్టాను. అలాగే సిల్వర్ సామాన్లంతా ఒక అల్మార్లో పెట్టుకుంటాను. అప్పుడైతే మనకి ఈజీగా ఐడెంటిఫై చేయడానికి అవుతుంది కదా. ఇంకొక అరలో అయితే ఇలా కప్స్, గ్లాసెస్ అవన్నీ పెట్టుకున్నాను. ఇవైతే ఎక్స్ట్రా బాక్సెస్, గమ్మున ఏమైనా ఎవరికైనా ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఏదైనా పెట్టడానికని తీసాను. ఇదంతా ఇంకా వేస్టేజే. కిందన సంచులు అవన్నీ పెడతాను. మ్యాక్సిమం నా బట్టల వరకు అయితే నీట్గానే ఉంటుంది. ఇక్కడ చూడండి మా వారివి. మీ ఇంట్లోనే కూడా ఇలాగే జరుగుతుందా కామెంట్ చేయండి. కిందనైతే బొంతలు అవన్నీ పెట్టాను. ఇక ఇవన్నీ ఎలా పడితే అలా పడేశారు కదా, సర్దుదామని చెప్పి తీశాను. ఈ టాప్ అయితే త్రీ ఫిఫ్టీ రూపీస్ అండి. సంతకి వెళ్ళాము, అక్కడ తీసుకున్నాను. చాలా బాగుంది, కలర్ చూడగానే నచ్చింది కదా అని చెప్పి, కాస్ట్ కూడా తక్కువ కదా అని తీసుకున్నాను. ఇక ఇదైతే నా టాయిలెట్ సామాన్ అంతా ఒక అల్మార్లో ఉంటుంది. ఎగ్జామ్స్ అయిపోయినాయి కదా, బుక్స్ ఇంకా సర్దుదామని చెప్పి తీసి సర్దాను. ఇదంతా ఇంకా వేస్టేజేనండి. గబుక్కుని ఏమైనా అవసరమైనప్పుడు తీసుకోవడానికి బాగుంటుంది కదా అని అలా పెట్టాను. నా దగ్గర బొమ్మలు అవి ఎక్కువ ఉండవు, కబోర్డ్స్లో పెట్టను. ఇక్కడ చూడండి మా వాళ్ళిద్దరివి సపరేట్ సపరేట్ అల్ అరల్లో పెట్టాను. ఎందుకంటే కొట్టుకోకుండా ఉంటారని చెప్పి ఎవరి యూనిఫామ్ వాళ్ళవి, ఎవరి బుక్స్ వాళ్ళవి సపరేట్గా పెట్టేశాను. ఆ కిందవైతే ఇంకా పడేయాల్సినవే. అది అయిపోయిన తర్వాత లంచ్ చేసి, ఎగ్జామ్స్ అయిపోయినాయి కదండి, క్లాస్ టీచర్గా కొన్ని బాధ్యతలు ఉంటాయి కదా, సో ప్రోగ్రెస్ రిపోర్ట్స్ అవి రెడీ చేస్తున్నాను. స్టూడెంట్స్కి హాలిడేస్ ఇచ్చినా టీచర్స్కి ఇంకా ఉండదు కదా. సో తర్వాత ఇలా మామిడికాయ ముక్కలు, మామిడికాయ ఎవరో ఇస్తే ఇలా ముక్కల కింద కట్ చేసి ఉప్పు కారం పెట్టుకొని తిన్నాము. మీరు కూడా ఇలాగే తింటారు కదా. మా చిన్నప్పుడైతే చిన్న చిన్న పిందులు కూడా ఏరుకొని తినేసేవాళ్ళం కారం పెట్టుకొని. ఇంక ఈవినింగ్ అయిన తర్వాత డీమార్ట్కి వెళ్దాము అని చెప్పేసి బట్టలన్నీ తీసి మడత పెట్టేసుకున్నాను. ఈరోజు కొంచెం త్రీ అయ్యేసరికి క్లైమేట్ కొంచెం చేంజ్ వచ్చింది, కొంచెం చల్లగా ఉంది, అమ్మాయి అనిపించింది. సో అది అయిపోయిన తర్వాత డీమార్ట్కి అయితే వెళ్ళాము. డీమార్ట్లో అయితే కెమెరా ఎలో చేయలేదు, ఏదో దొరికిన కాడికి అలా తీసాను. ముందు మనం వెళ్ళగానే చూసేది లేస్ ప్యాకెట్లు, చాక్లెట్స్ అవే కదా. సో ముందు అక్కడికి వెళ్ళిపోయాము. ఇది చూడండి, పాన్లో పెట్టుకునేది స్వీట్ బాగుంటుంది కదా అని చెప్పి తీసుకుందామని చెప్పి తీసాము. ఎంత ట్వంటీ త్రీ రూపీస్ ఎంతో. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇంటికి వచ్చి ప్రిపేర్ చేసుకొని పెట్టాము, తిన్నాము. ఇక్కడ చూడండి, కొబ్బరికాయలు కూడా వీళ్ళు అమ్మడానికి పెట్టేశారు. ఇంకా ఇప్పటివరకు అది లేదు, ఇప్పుడు కొబ్బరికాయలు కూడా. ఇంకేదో కొంచెం కొంచెం షాపింగ్ అయిపోయిన తర్వాత బిల్లింగ్ వేయిస్తున్నాము. త్రీ ఓ క్లాక్కి వెళ్ళడం వల్ల ఎక్కువ రష్ అనిపించలేదు. అటు నుంచి వచ్చేటప్పుడు మార్కెట్ అయితే మార్కెట్కి వెళ్ళాము. సో అందుకే లేట్ అయిపోయింది, మొక్కలకి వాటర్ చేయలేదు, అందుకని వాటర్ చేద్దామని చెప్పి చేశాను. ఇదిగోండి, పువ్వులతో చాలా బాగుంది కదా. కనకాంబరం మొక్కలు వచ్చాయని చెప్పాను కదా, అవైతే చిన్న చిన్న గోళాలు ఉంటే వాటిలోకి షిఫ్ట్ చేస్తాను ఇలాగా. ఇంకా ఉన్నాయి ఆ మొక్కలు, ఇంకెందులోకి షిఫ్ట్ చేయాలో ప్లేస్ లేక షిఫ్ట్ చేయలేదు, అలా వదిలేసాను. ఇక రాత్రి భోజనం అయిపోయిన తర్వాత అయితే ఇంకా గిన్నెలు కడిగేసుకున్నాను. మార్నింగ్కి అయితే నేను గిన్నెలు ఏమి ఉంచనండి, మిగిలింది అలా గిన్నెలో పెట్టేసుకొని మొత్తం స్టవ్ దగ్గర అంతా క్లీన్ చేసేసుకుంటాను. అంతేనండి, చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే మన హౌస్ అనేది చాలా క్లీన్గా కనిపిస్తుంది. Thank you for watching.